Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటి అంటే APPSC అనేది మనకి గ్రూప్ 1కి సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిందనమాట. అంటే అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మనకి ఈ మంత్ స్టార్టింగ్లో ఓకే డ్రాఫ్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిందండి. ఇప్పుడు వచ్చేసి ఫుల్ ఫ్లెడ్జ్ నోటిఫికేషన్ ఇచ్చిందనమాట. దీంట్లో మనకి స్టేట్ వైడ్ పోస్టులు ఏంటి, అలాగే మల్టీ జోన్కి సంబంధించిన పోస్టులు ఏంటి, వాటితో పాటు శాలరీస్, అలాగే మొత్తం రిజర్వేషన్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా మనకి డీటెయిల్గా ఇవ్వడం జరిగిందనమాట. అయితే మనం ఈ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా డిస్కస్ చేసుకున్న ముందు మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి BALU IQ అని చెప్పేసి సెర్చ్ చేసినా, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను నేను, అలా డౌన్లోడ్ చేసుకున్నా పర్వాలేదు. ఓకే, మీకు గ్రూప్ 2కి సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోర్స్ ఉందన్నమాట. ఓకే, 500 రూపీస్ ప్రిలిమినరీ కోర్స్ అండి. మీకు టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. ప్లస్ ఏవైతే మనకి ప్రిలిమ్స్లో మెన్షన్ చేసిన 5 subjects mental ability, current affairs, Indian society, geography, history ఉన్నాయో అవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మరి అలాగే గ్రూప్ 1 కనుక ప్రిపేర్ అవ్వాలనుకుంటే పార్ట్ ఏ ఏదైతే ఉందో అది మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉందన్నమాట. Part A and history, polity, geography, economy. లేదు మాకు Current affairs చాలనుకుంటే Current affairs కూడా మీకు అందుబాటులో ఉంది సెపరేట్గాను. ఓకే, మరి విషయాల్లోకి వచ్చినట్టయితే మనకి టోటల్ నెంబర్ ఆఫ్ పోస్ట్స్ వచ్చేసి మనకి 81 అండి. అలాగే డేట్ ఆఫ్ అప్లికేషన్ అయితే మనకి జనవరి నుంచి తీసుకుంటున్నారు, అంటే జనవరి 1 నుండి తీసుకుంటున్నారనమాట. ఎప్పటిదాకంటే 21 జనవరి, అంటే మనకి 20 డేస్ టైం ఇచ్చారు. సేమ్ గ్రూప్ 2 కూడా మనకి అంతే టైం ఇచ్చారు ఆల్మోస్ట్. అలాగే ప్రిలిమినరీ ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి మార్చ్ 17 ఇవ్వడం జరిగిందనమాట. మరి ఇక్కడ చూసినట్లయితే ఓకే మీకు ఇవన్నీ తెలుసును. ఓకే, పార్ట్ ఏలో మనకి అంటే సెక్షన్ ఏలో అంటే మార్నింగ్ పేపర్లో మనకి history 30 marks, polity 30 marks, geography 30 marks, economy 30 marks. So దీని ప్రకారం మనం స్టార్టింగ్లో కూడా కోర్స్ అదే లాంచ్ చేసాం అనమాట. మొత్తం ఈ 4 సబ్జెక్టులకు సంబంధించి మీరు కావాలంటే మన యాప్లో చెక్ చేసుకోవచ్చు. ఓకే, మీకు 120 మార్క్స్కి ప్లస్ 1/3 నెగిటివ్ ఉంటుందండి ప్రతిదానికి, అంటే ఒక్కొక్క క్వశ్చన్కి 1/3 నెగిటివ్ ఉంటుంది. అలాగే మధ్యాహ్నం పేపర్ తీసుకుంటే ఓకే మీకు ఇందులో science and technology 30 marks, mental ability 60 marks ఉంటుంది. ప్లస్ వచ్చేసి మనకి Current affairs 30 మార్క్స్. మొత్తం టోటల్గా మీకు వచ్చేసి 240 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. మీకు మోస్ట్లీ గ్రూప్ 1 అయితే ఖచ్చితంగా 1:50 తీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గ్రూప్ 2కి గ్రూప్ 1కి ఎందుకు డిఫరెన్స్ అంటే, గ్రూప్ 2 అనుకోండి మెయిన్స్లో మనకి ఓకే సిపిటి పెట్టాలంటే computer based test CBT exam పెట్టాలన్నమాట. అంటే సిపిటి వేరు, మళ్ళీ కంప్యూటర్ ప్రొఫెషన్సీ టెస్ట్ అది వేరు, సిబిటి ఇది యాక్చువల్లీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. సో మరి ఎక్కువ మందిని కనుక 1:50లో తీస్తే, ఎక్కువ మందిని తీస్తే మళ్ళీ కంప్యూటర్స్ అనేది ఇబ్బంది అవుతుంది కాబట్టి సాధారణంగా అంటే మరి ఈ నోటిఫికేషన్ మేబీ 1:50 తీస్తారని తెలియదు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి గ్రూప్ 2కి సంబంధించి. ఇదైతే మాత్రం మనం 1:50 తీసారనమాట. సో దాన్ని బట్టి మనకి ఏంటి కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేస్తారు. మరి ఒకసారి పోస్టులు చూసుకున్నట్లయితే డిప్యూటీ కలెక్టర్ పోస్టులు వచ్చేసి మనకి 9 ఉన్నాయండి. ఓకే, 18 to 42 age అనమాట. ఇది మనకి బేస్ పే శాలరీ మనకి 61,000తో స్టార్ట్ అవుతుంది. అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి అయితే మనకి 30 ఇయర్స్ మ్యాక్సిమం ఇచ్చారండి, అంటే 30 మ్యాక్సిమం అనమాట. అలాగే next deputy superintendent of jails కూడా 30 మ్యాక్సిమం ఇచ్చారండి.
అలాగే district fire officer in state disaster రెస్పాన్స్లో తీసుకుంటే మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి మనకి 28 ఇచ్చారు. ఇన్ఫ్యాక్ట్ దానికి సంబంధించి ఇంక రిలాక్సేషన్స్ ఉంటాయన్నమాట. అంటే మనకి కాస్ట్ వైజ్ రిలాక్సేషన్స్ ఇస్తారు కదా, అవి సపరేట్గా ఉంటాయి. ఓకే, మిగతా అన్నింటికి కూడా 18 to 42 అనమాట. అలాగే assistant prohibition and excise superintendent కూడా 28 మ్యాక్సిమం ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 1 అంటే మీ అందరికీ తెలిసిందే, స్టేట్లోనే నెంబర్ 1 పోస్ట్ అనమాట ఇది యాక్చువల్లీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చేది. అలాగే నెక్స్ట్ ఇందులో మనం తీసుకుంటే డిప్యూటీ కలెక్టర్ పోస్టులు వచ్చేసి మనకి ఓకే, ఇది స్టేట్ వైడ్ పోస్ట్ అండి. ఓకే, ఓపెన్ కేటగిరీ 4 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉందన్నమాట. టోటల్ పోస్టులు 9 ఉన్నాయన్నమాట. ఓకే, ఇలా మీకు స్టేట్ వైడ్గా మొత్తం ఇచ్చారనమాట, ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటన్నది. టోటల్గా 81 వేకెన్సీస్కి సంబంధించి. ఓకే, ఇందులో మనకి స్టేట్ వైడ్ పోస్టులు తీసుకుంటే okay, assistant commissioner of tax in Andhra Pradesh tax services అంటే ఒకప్పుడు దీన్ని సిటీఓ అనేవారు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసరు. అలాగే ఏసీటీఓ అని గ్రూప్ 2లో ఉండేది, అది ఇప్పుడు తీస్తారు మనకి యాక్చువల్లీ ఏసీటీఓ అనే క్యాడరు. ఓకే, దానికి మార్చారనమాట మనకి GST వచ్చిన తర్వాత. తర్వాత డిఎస్పీ పోస్టులు తీసుకుంటే ఇది కూడా స్టేట్ వైజ్ అండి, 9 + 1 అనమాట. 10 ఒకటి క్యారీ ఫార్వర్డ్, యాక్చువల్ 9 ఉన్నాయి ప్లస్ 1 అనమాట. అలాగే ఈడబ్ల్యూఎస్కి 2 ఉన్నాయి, ఇక్కడ ఓపెన్ కేటగిరీకి 10 ఉన్నాయి. టోటల్ పోస్టులు వచ్చేసి 26 ఉన్నాయన్నమాట. డిఎస్పీ పోస్టులు టోటల్ 26 పోస్టులు ఉన్నాయండి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. Okay, zone wise multi zone ఎన్ని ఉన్నాయి అంటే మనం ఏ జోన్కి సెట్ అవుతాం అన్నది చూసుకుంటూ, పైగా వచ్చేసి ఓకే నెక్స్ట్ వచ్చేసి మనకి రిజర్వేషన్ బేస్ చేసుకుని ఎన్ని ఉన్నాయి ఈడబ్ల్యూఎస్ కానీ, లేదంటే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, లేదంటే బీసీలో మనకి ఏబీసీడి ఇలా మనం చెక్ చేసుకొని మనం ప్రిపరేషన్ చేయొచ్చు అనమాట. మీ అందరికీ తెలిసిందే, గ్రూప్ 1 ప్రిలిమినరీ కంప్లీట్ అయిన తర్వాత మనకి మెయిన్స్లో ఎగ్జామ్స్ ఉంటాయండి. మెయిన్స్లో దాదాపు 5 ఎగ్జామ్స్ ఉంటాయి మనకి. క్వాలిఫైయింగ్ పేపర్లు తెలుగు, ఇంగ్లీష్ ఉంటాయి. ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఒక లాంగ్ ప్రాసెస్, బట్ ఏంటంటే అంటే చాలా పెద్ద సర్వీసెస్ ఉంటాయి స్టేట్ లెవెల్లో మనకి. ఓకే, సో గ్రూప్ 2 తీసుకుంటే ఏంటంటే అంటే మనకి ఓకే ప్రిలిమినరీ ఉంటుంది, అలాగే మెయిన్స్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు కొత్తగా సిపిటి పెట్టారు, అంటే కంప్యూటర్ ప్రొఫెషన్సీ టెస్ట్ పెట్టారనమాట. ఓకే, సో మోస్ట్లీ ఏంటంటే 897 పోస్టులు కాబట్టి 1:2 రేషియోలో ఎవరైతే మెరిట్ ఉంటారో వాళ్ళని తీసుకుంటారు లాస్ట్కి సిపిటికి. సిపిటి తీసుకున్న తర్వాత అందులో క్వాలిఫైయింగ్ పర్సన్స్ని చూసుకొని, ఓకే, అందులో క్వాలిఫైయింగ్ పర్సన్స్ని చూసుకొని ఒకవేళ అందరూ క్వాలిఫై అయ్యారు అనుకోండి, వాళ్ళలో ఎవరికైతే మెయిన్స్లో ఎక్కువ స్కోర్ వస్తుందో వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. సో మెయిన్స్ ఎక్కువ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంతోపాటు సిపిటి క్వాలిఫై అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో కాబట్టి మనం ప్రిపరేషన్ ఇప్పటి నుంచి ప్రారంభిస్తే రెండు ఎగ్జామ్స్ కూడా సఫిషియంట్ టైమే ఉంది. గ్రూప్ 2కి అయితే దాదాపు 58 డేస్ టైం ఉంది. ఇవాళ 29th కాబట్టి ఎప్పటి నుంచి మంత్ ఎండ్కి 3 డేస్, అక్కడ నుంచి అదొక 55 డేస్, 55 డేస్ లెక్కేయకూడదు, 50 డేసే లెక్కేసుకోవాలి, ఎందుకంటే 25th exam మనం లెక్కేయం కదా. సో కాబట్టి ఓకే, ఒక 50 డేస్, ఇది ఒక 2 డేస్, ఒక 50 నుంచి 55 డేస్ అనుకొని పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే గ్రూప్ 2 అయితే ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వచ్చు అనమాట. అలాగే గ్రూప్ 1 కూడా మీరు ఇదివరకే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉంటే కూడా క్వాలిఫై అవ్వచ్చు. ప్లస్ అలాగే ఇప్పుడు ఏదైతే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి గ్రూప్ 1లో కూడా కొన్ని టాపిక్స్ అనేవి ఉంటాయన్నమాట. మెంటల్ ఎబిలిటీ అవ్వచ్చు, లేదంటే హిస్టరీ అవ్వచ్చు, Current affairs అవ్వచ్చు, ఓకే జాగ్రఫీ, 4 అవుతాయి అనమాట. ఒక సోషియాలజీ మినహాయిస్తే మిగతా అన్ని మనకి కొత్త ప్యాటర్న్ అనేది అందుబాటులోకి వస్తుందని చెప్పారు కదా ఇదివరకు, అందులో సోషల్ ఇష్యూస్ అని పెట్టారు. అంటే మనకి ఇప్పుడు గ్రూప్ 2లో ఉన్నటువంటి ఒక చాప్టర్ ఏదైతే ఉందో సోషల్ ఇష్యూస్ అనేది 25 మార్క్స్కి పెట్టారనమాట.
పాత డ్రాఫ్ట్లోనే, అంటే కొత్త సిలబస్కి సంబంధించి. అది మనకి ఇంకా అప్రూవల్ కాలేదు కాబట్టి సోషియాలజీ అనేది గ్రూప్ 1 ప్రిలిమినరీ లేదండి. సో కాబట్టి ఈ ఎగ్జామ్స్ అనమాట ప్రస్తుతానికి ఇప్పుడు. అలాగే జేఎల్ జూనియర్ లెక్చరర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో కాబట్టి మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు సంబంధించి ఏమైనా సరే కోర్సెస్ అందుబాటులో ఉంటాయి, మీకు కనుక ఓకే అనుకుంటే మీరు తీసుకోవచ్చు. ఈ 4 సబ్జెక్టులు అయితే మనం చాలా లాంగ్ రన్లో రన్ చేస్తున్నాం. ఫస్ట్ యాప్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ 4 సబ్జెక్ట్స్ గ్రూప్ 1కి సంబంధించి రన్ చేస్తున్నాం. అలాగే గ్రూప్ 2లో ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ కూడా స్టార్ట్ చేసాం అనమాట. ఓకే, అది ఆల్రెడీ మీకు రన్నింగ్లో ఉందన్నమాట. చాలామంది ఓకే మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఓకే, అందులో టెస్ట్ సిరీస్ కూడా యాడ్ అయిందనమాట. సపరేట్ కూడా టెస్ట్ సిరీస్ ఉంది. Thank you so much all of and wish you all the best.